అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి మంగళవారం వస్తుంది. అంతేకాకుండా ఆ రోజు పునర్వసు నక్షత్రం ఉన్న కారణంగా సీతమ్మ వారికి, రాముల వారికి సంబంధించిన నోములు కూడా పెట్టుకుంటున్నారు. మంగళవారం కాబట్టి గౌరీదేవిలకు సంబంధించిన నోములు కూడా నోముకుంటున్నారు. మా ఛానల్ సబ్స్క్రైబర్ అయిన జయ గారు అడిగారండి, సీతమ్మ వారి సీమంతం నోము వీడియో పెట్టండి అని చెప్పేసి. రాముని పరివారం నోము, ఇంకా సీతమ్మ వారి బొమ్మరిల్లు నోము వీడియో ఆల్రెడీ నేను పెట్టేశానండి. అయితే ఈ వీడియోలో వచ్చేసి సీతమ్మ వారి శ్రీమంతం నోము గురించి వివరిస్తాను. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే వీడియో మధ్యలో ఈ సీతమ్మవారి శ్రీమంతం నోము గురించి వివరిస్తున్నాను. పండగ మంగళవారం వస్తుంది కాబట్టి ఈ విధంగా గౌరమ్మ ప్లేట్ల నోము పెట్టుకోవచ్చు. పదమూడు ప్లేట్లలో గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలి.
ఈ నోమేమో పదమూడు గౌరమ్మల నోము. వీళ్ళు బ్లౌజ్ పీసెస్ కూడా పెట్టుకున్నారండి. ఇవన్నీ అదే నోము. ఇవేమో కలశం చెంబుల నోము అంటాం కదా, అవి అన్నమాట. పదమూడు కలశాలు పెట్టుకుని నోముకున్నారు.
సీతమ్మవారి శ్రీమంతం నోముకు ఐదు ప్లేట్లు కానీ, జబ్బలు కానీ, లేదా డబ్బలు కానీ తీసుకోవాలట. ఒక్కొక్క దాంట్లో వచ్చేసి ఒక దాంట్లో పసుపు కుంకుమ పెట్టాలి, ఇంకొక దాంట్లో పదమూడు గాజులు, ఇంకొక దాంట్లో పదమూడు పండ్లు, ఇంకొక దాంట్లో పదమూడు స్వీట్లు, ఇంకొక దాంట్లో పదమూడు పూలు. ఇలా ఐదింటిలో విడివిడిగా పెట్టుకోవాలి. కావాలనుకుంటే చీర బ్లౌజ్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకున్నాక గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలి. నోముకొని ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లేటు ఇవ్వాలట. అంటే పసుపు కుంకుమలది ఒకరికి, గాజులది ఒకరికి, పువ్వులది ఒకరికి, పండ్లకుది ఒకరికి, ఆ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇవ్వాలట. ఈ నోము మా ఛానల్ సబ్స్క్రైబర్ అయిన ప్రఫుల్ల గారు నోముకున్నారండి.
వీళ్ళు ఈసారి ఈ గల్లాలు నోముకున్నారు. ఇదేమో పార్వతీ పరమేశ్వర్ల నోమండి. పసుపులో పార్వతి, పప్పు గర్జల్లో శంకరుణ్ణి పెట్టి నోముకొని తల్లిదండ్రులకు ఇస్తారు. వాళ్ళకి పెట్టుకోవడానికి బట్టలు కూడా పెట్టి నోముకున్నారు వీళ్ళు. ఇదేమో పదమూడు కిలోల చక్కెర నోమండి. దానిపైన బట్టలు కూడా పెట్టి నోముకున్నారు. ఇదేమో పదమూడు కిలోల బియ్యం అండి. బియ్యం పైన కూడా చీర పెట్టుకొని నల్లపూసలు పెట్టుకున్నారు. నల్లపూసలు పెట్టుకొని పదమూడు కిలోల బియ్యం నోముకున్నారు. ఇది అన్నకు అక్షంతలు, వదినకు వంకాయల నోము. ఈ ప్లేట్లలోనేమో చాక్లెట్ల నోము నోముకున్నారండి. గడపల నోము, పుట్టింటి సారే అత్తింటి చీర, ధనము ధాన్యము నోము, ఇవన్నీ కూడా నోముకున్నారండి. ఇంకా వీటితో పాటు ఐదవ పటువ అంటే ఐదు కుండల నోము, పసుపు కుంకుమ నువ్వులుండలు ఇవన్నీ కూడా పెట్టి నోముకున్నారండి.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి పదమూడు రకాల నోములు ఉన్నాయి. ఎలా నోముకున్నారు, ఏమేమి పెట్టారు అనేది వీడియోలో వివరంగా వివరించాను. ఇంకా సీతమ్మవారి శ్రీమంతం నోము గురించి కూడా వివరించడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి.